Welcome to C N T V.
కాకుండా ఈ మాకవరం బ్రిడ్జి ఈ పైపక్కన ఉంది మా ఊరు. అలాగే ఈ బ్రిడ్జికి ఇంతకు ముందు రెండు సార్లు చెప్పడం జరిగింది. అలాగే తాత్కాలికంగా చేయడం వల్ల ఈ బ్రిడ్జిలు పోతున్నాయి కాబట్టి తొందరగా మేము ఇది కట్టేసి మనకి స్లాబ్ వేసి ఇంకా తొందరగా కట్టేసి నిర్మించమని అందరికి కోరుతున్నాం మేము. ఇది వరకు అలాగే నడింపాలెం బ్రిడ్జి పైన స్లాబ్ వేయడం వల్ల దానికి పొలంలో స్లాబ్ వేయడం వల్ల గట్టిగా ఉన్నది. ఆ విధంగా ఇది మట్టుకు కూడా చేసినట్టయితే చాలా గట్టిగా ఉంటుందని మేమందరం ఆశిస్తున్నాం. ఇలాగే చింతపల్లి పోయే మార్గం వాళ్ళకి కానీ ఇలాగా ఈ చుట్టుపక్కల జనాలకు కానీ చాలా ఇబ్బందికరంగా ఉన్నది కాబట్టి ఈ తొందరగా ఈ బ్రిడ్జిని నిర్మించిన వర్షం పోతే ఇది తాత్కాలికంగా చేసినట్టయితే చాలా ఇబ్బందులు పడతారు. మీరందరూ తొందరగా నిర్మించాలని మేము కోరుతున్నాం.
మాది అల్లూరి జిల్లా కొయ్యూరు మండలం నడింపాలెం మరియు మాకవరం పంచాయతీ పరిధిలో గల ప్రాంతంలో రామరాజుపాలెం మరియు మాకవరం పరిధిలో గల రెండు రెండు బ్రిడ్జిలు కూడా ఈ యొక్క భారీ వర్షాలకు కొట్టుకుపోవడం జరిగింది. కానీ ఈ N H five N H five sixteen తాలూకా రోడ్లు పాత బ్రిడ్జీలు అలానే ఉంచి సైడ్న క్రొత్త బ్రిడ్జీలు కట్టి ఉంటే చాలా బాగుండేది. ఎందుకంటే ఈ కాలువలు ఈ కాలువల్ని ఎన్హెచ్ ఫైవ్ సిక్స్టీన్ వాళ్ళు చాలా చిన్న తక్కువ అంచనా వేయడం జరిగింది. అలా వేసి సైడ్ బ్రిడ్జీలేమో చాలా చిన్నగా కట్టి ఇచ్చేయడం వల్ల వీళ్ళ యొక్క నిర్లక్ష్యం వల్ల ఈ రెండు బ్రిడ్జిలు కూడా కొట్టుకుపోవడం జరుగుతుంది. ప్రతి వర్షం పడ్డ ప్రతిసారి కూడా ఈ రెండు బ్రిడ్జిలు కొట్టుకుపోవడం జరుగుతుంది. ఈ చుట్టుప్రక్కల ఉన్నటువంటి ప్రజలందరూ కూడా చాలా ఇబ్బందులకు గురవడం జరుగుతుంది. అదే అత్యవసర పరిస్థితుల్లో ఉన్నటువంటి పరిస్థితుల్లో అయితే చాలా చాలా ఇబ్బందులకి ప్రాణాపాయ స్థితిలో కూడా వెళ్ళే పరిస్థితులు ఉన్నాయి. కావున ఎన్హెచ్ ఫైవ్ సిక్స్టీన్ వల్ల అయితేనేమి, ప్రభుత్వం వల్ల అయితే.
కొయ్యూరు మండలం అండి ఇది.
గత లాస్ట్ ఇయర్ హైవే రోడ్డు నిర్మాణ పనులు స్టార్ట్ చేశారండి. లాస్ట్ ఇయర్ వర్షాలు తక్కువ వల్ల వీళ్ళకి పని కంటే ఆటంకం కలగలేదు. కానీ ఆ రోజు ఇదే స్టేట్మెంట్ మేము ఇవ్వడం కూడా జరిగింది. ఈ రహదారి మార్గం మీద వర్షాలు ఎక్కువ కురిసినా వంతుని నిర్మాణం కొంచెం స్టాండర్డ్గా చేసుకున్నట్టయితే మీకు పనులకి ఇబ్బంది అవుతుంది, అలాగే మీరు వెళ్ళడానికి కూడా చాలా ఇబ్బంది అవుతుంది, ప్రయాణికులు కూడా ఇబ్బంది పడతారు. ఆ రోజు కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా మన లాస్ట్ ఇయర్ మేము చెప్పిన విషయం మీద కొద్దిగా కిందన కూరలు వేసి దాని మీద కాంక్రీట్ వేయించి చేస్తే బాగుంటుంది, వర్షం వచ్చినప్పుడు పైనుంచి వెళ్ళిపోతే వర్షం తగ్గినప్పుడు మామూలుగా రోడ్డు ఉంటుందని మేము చెప్పడం జరిగింది. దాన్ని అధికారులు కానీ హైవే నేషనల్ హైవే ఉన్న అధికారులు కానీ ఎవరు కూడా పట్టించుకోలేదండి. ఈరోజు రామరాజ రామరాజుపాలెం వంతుని, పెద్దమాకవరం వంతుని రెండు కూడా.